Hello guys, welcome to Nani creations YouTube. Guys, ఈరోజు ఒక మంచి స్టోరీతో వచ్చాను.
రాత్రి పన్నెండు గంటల ముప్పై నిమిషాలు. రహదారులన్నీ గుండుసూది పడినా వినిపించేంత నిశ్శబ్దంగా ఉన్నాయి. చిమ్మ చీకట్లో అరుణ తన ముందు ఏముందో అని తెలియకుండా అడుగులు వేస్తుంది. ఉన్నట్టు ఉండి ఉరుములు మెరుపులతో కూడిన శబ్దం రావడంతో అరుణ గుండె జల్లుమంది. అలా ఉలిక్కిపడిన అరుణ ఒక్కసారి పైకి చూసింది. చిన్న చిన్నగా వర్షం పట్టం మొదలై ఒక్క క్షణంలో అది గాలివానగా మారింది. తన కళ్లల్లో నిండిన నీళ్లు ఆ వర్షపు నీళ్ళలో కలిసిపోయి తన చంపల మీద నుండి కిందకి పడుతున్నాయి. తను వర్షంలో తడుస్తూ నడుస్తుంది. అలా నడవడంతో మొదలుపెట్టి పరిగెత్తడం మొదలుపెట్టింది. తను పరిగెడుతూ పరిగెడుతూనే ఉంది. చివరికి తన పరుగు ఒక నదిపై ఉన్న బ్రిడ్జ్ మీద ఆగిపోయింది. ఆ వర్షం తనని త్వరగా తను చేరుకోవాల్సిన గమ్యానికి చేరేలా చేసింది. తను బ్రిడ్జ్ చివర నిల్చొని కిందకు చూసింది. క్రింద మృత్యుదేవత తన ఒడిలో చేరమని తన చేతిని చాచింది. భయంకరంగా ఎగిసిపడుతున్న ఆ నదులకు చూసి అరుణ ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా దూకేసింది. అలా దూకినప్పుడు తన జీవితం ఒక్కసారిగా తన కళ్ల ముందు కదలాడింది. అరుణ, అలా వర్షంలో ఎంతసేపు ఆడుతావమ్మా? జలుబు చేస్తుంది, లోపలికి రా. అమ్మా ఇంకొద్దిసేపు అంటూ ముందుకు చూడకుండా పరిగెత్తి అక్కడ రాయిపైన కాలు పెట్టి జారి కింద పడిపోయింది. అరుణ వాళ్ళమ్మ జానకి కంగారుగా అరుణ దగ్గరికి పరిగెత్తుకు వచ్చి తనని పైకి లేపింది. అందుకే నిన్ను ఆడవద్దనేది అంటూ అరుణ చెయ్యి పట్టుకుని లోపలకు తీసుకువెళ్ళింది. తనని అక్కడే సోఫా మీద కూర్చోబెట్టి లోపలికి వెళ్ళి తువాలు మందు తీసుకొచ్చి తన తల తుడిచింది. నేను ఉన్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతే నువ్వెలా ఉంటావో ఏమో అని అనుకుంటూ అరుణ కాలికి తాకిన గాయానికి మందు రాసింది. అమ్మా, నువ్వెప్పుడు నా పక్కనే ఉంటా అని చెప్పావుగా, మళ్ళీ నేను లేకపోతే అంటావు అని అడిగి లేచి నిల్చుంది అరుణ. జానకి కళ్లలో నీళ్లు తిరిగాయి. అవి అరుణ చూడకుండా పక్కకు తిరిగి తుడిచేసుకుంది. సరిగ్గా కూర్చోవే, ఒక దగ్గర చక్కగా కూర్చోవు అంటూ మళ్ళీ అరుణని కూర్చోబెట్టి మందు రాసింది. అలా తన బట్టలు మార్చి తన్ని పడుకోబెట్టింది. కొద్దిసేపటి తర్వాత జానకికి ఫోన్ వచ్చింది. తన ఫోన్ మాట్లాడి వెళ్ళి టేబుల్ దగ్గర ఆగింది. అక్కడ టేబుల్పై ఉన్న రిపోర్ట్స్ తీసి చూసింది. అందులో బ్లడ్ క్యాన్సర్ అని చివరన రాసి ఉంది. అది చూసి జానకి, నేను లేకపోతే నా కూతుర్ని ఎవరు చూసుకుంటారు, తను ఎలా బ్రతుకుతుంది, డాక్టర్ ఏమో నేను ఇంకా మూడు నెలలే బ్రతుకుతానని చెప్పాడు అని మనసులో అనుకుని బాధపడింది. తనని నేను బ్రతికి ఉన్నప్పుడే బాగా చూసుకునే వాళ్ళని వెతకాలి అని అనుకుంది. అనుకున్నది తడవుగా దాతల కోసం వెతకడం మొదలుపెట్టింది. అలా కొన్ని రోజులు వెతికినా లాభం లేకపోయింది. తన బంధువులెవరూ తనకి సహకరించరు. ఎందుకంటే తను కులాంతర వివాహం చేసుకుంది. తన భర్త బిజినెస్ అని చెప్పి యూరప్ వెళ్ళి ఆరు సంవత్సరాలు అవుతుంది. అంటే అరుణ పుట్టిన సంవత్సరానికే వెళ్ళిపోయాడు. ఇంతవరకు తిరిగి రాలేదు. తన నుంచి ఒక్క ఫోన్ కూడా జానక్కి రాలేదు. మొదట్లో చాలా వేచి చూసేది. అలా చూసి చూసి తను అలసిపోయింది. ఒక స్కూల్లో టీచర్గా పనిచేస్తూ వచ్చి రాని జీతంతో ఇల్లు గడుపుతుంది. అలా కొన్ని రోజుల తర్వాత జానకికి అరుణని ఓ అనాథాశ్రమంలో చేర్పిద్దామని అనుకుని అక్కడికి వెళ్ళింది.
అక్కడ మంచి చెడ్డలన్నీ తెలుసుకోవడం మొదలుపెట్టింది. కొన్ని రోజులు అక్కడికి వెళ్ళి అక్కడ అంతా గమనిస్తుంది. అలా అక్కడ పనిచేసే ఒక ఆవిడ తనకి పరిచయం అయ్యింది. కొన్ని రోజులు అయ్యాక ఆవిడ జానక్కి తనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు చాలా ధనవంతులు, వాళ్ళకి పిల్లలు లేరు. మొన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఒక పాపని దత్తత తీసుకోవాలని అనుకుంటున్నామని చెప్పారు. ఆ రోజు వాళ్లకు నచ్చిన పిల్లలు ఎవరూ లేకపోయేసరికి వెళ్ళిపోయారు. నీకు ఇష్టమైతే నేను వాళ్ళని పరిచయం చేస్తాను అని చెప్పింది. జానకి అలాగే అని ఒప్పుకుంది. అలా వాళ్ళని పరిచయం చేసుకుని తనకి వాళ్ళ గురించి చెప్పి వాళ్ళు అరుణని దత్తత తీసుకోవడానికి ఒప్పుకున్నారు. అరుణని అక్కడి నుంచి పంపించే రోజు కొంతమంది కారులో అరుణ ఇంటికి వచ్చారు. అక్కడే బయట ఆడుకుంటున్న అరుణ వాళ్ళని చూసి లోపలికి పరిగెత్తింది. అమ్మా అమ్మా అని పిలుచుకుంటూ లోపలికి వెళ్ళి చూసేసరికి అక్కడ జానకి అరుణ బట్టలు అన్నీ సర్దిపెట్టింది. ఏంటి అమ్మా, నా బట్టలు ఎందుకు సర్దిపెట్టావు? చెప్పాను కదా, నేను పని మీద వేరే ఊరికి వెళ్తున్నాను. నువ్వు కొన్ని రోజులు మనకు తెలిసిన వాళ్ళ ఇంట్లో ఉండాలి అని. అప్పుడే బయట నుంచి లోపల ఎవరైనా ఉన్నారా అని పిలుపు వినిపించింది. జానకి అది విని వాళ్ళు వచ్చేశారు అని అనింది. అరుణ ఏడవడం మొదలుపెట్టింది. ఏడవకమ్మా, నేను త్వరగా వచ్చేస్తాను. అప్పటి వరకు నువ్వు వాళ్ళని ఇబ్బంది పెట్టొద్దు, వాళ్ళు చెప్పినట్టు వినాలి అని చెప్పింది. నువ్వు ఎంత మంచిగా ఉంటే అంత తొందరగా తిరిగి వస్తాను అని చెప్పింది. అరుణ తన చేయిని చాచి ప్రామిస్ అని అంది. ప్రామిస్ అని తన చేయి పైన చేయి వేసి చెప్పింది జానకి. అలాగే అమ్మా, నువ్వు చెప్పినట్టే వింటాను అని అరుణ అంది. జానకి అరుణ కన్నీళ్లను తుడిచి తనని తీసుకెళ్లి వాళ్ళకి అప్పచెప్పింది. వాళ్ళు అరుణని తీసుకువెళ్ళి కారులో కూర్చోబెట్టారు. తను కారులోంచి తనకి చేయి ఊపుతూ నవ్వుతూ టాటా చెప్పిన వాళ్ళ అమ్మ కనిపించింది. అదే చివరిసారి వాళ్ళ అమ్మని చూడడం అవుతుంది అని అరుణ అనుకోలేదు. అరుణ వాళ్లతో వెళ్ళిపోయింది. అలా అరుణ కళ్ళల్లో జానకి రూపం కనిపించింది. అప్పుడే తను నీళ్లల్లో పడ్డంతో ఊపిరి ఆడక కొట్టుమిట్టులాడింది. వాళ్ళ అమ్మ మాటలు తన చెవిలో మారుమోగుతున్నాయి. తనకి ఎందుకో ఒక్కసారిగా బతకాలి అనిపించింది. అలా నీళ్లలోంచి బయటకు రావడానికి ప్రయత్నించింది. కానీ తనని ఎవరో లాగుతున్నట్టు నీళ్ల లోపలికి వెళ్ళిపోయింది. తన కనులు మూతబడ్డాయి.
గాయస్, ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లు మీ ప్రవీణ్ నాని.